హైందవ శంఖారావం జనవరి 5 విజయవాడలో జరగనున్నందున సమాయత్త సమావేశం ప్రకాశం జిల్లా దర్శిలో జరిగింది. ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, ఎస్ఎస్ఎఫ్కు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రధానంగా రాష్ట్రంలోని దేవాలయాల పరిరక్షణ, దేవాలయాలలో అన్యమత ప్రచారం, దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతంపై చర్చించడం జరిగింది. ఆలయాల పరిరక్షణలో భాగంగా విజయవాడలో జనవరి 5న జరగనున్న హైందవ శంఖారావం సభను జయప్రదం చేయాలని కోరుతూ ముందుగా సమాయత్త సమావేశాన్ని దర్శిలో నిర్వహించారు. దేవాలయాలకు చెందిన ఇతర ప్రముఖులు, ఆలయాల ప్రతినిధులు, విహెచ్పి, ఆర్ఎస్ఎస్, ఎస్ఎస్ఎఫ్కు చెందిన ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్రం నలుమూలల నుండి హైందవ శంఖారావం సభకు రానున్నట్లు ఈ సందర్భంగా వక్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. జై భారత్ని సబ్స్క్రైబ్ చేయండి.